హాయ్ అండి, నా పేరు వాసంతి. అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు నేను దూరంగా ఉన్న మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారా లేదా చూద్దాం. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. మీరు ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అదేవిధంగా ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇప్పుడు ఈ రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ నేమ్ని 3 టైమ్స్ అయితే అనుకోండి. మీరు ఎవరి కోసమైనా చూడొచ్చండి. మీ హస్బెండ్ గురించి చూడొచ్చు, మీ వైఫ్ గురించి చూడొచ్చు, మీ ఫ్రెండ్ గురించి చూడొచ్చు, ఎవరి గురించి అయినా ఈ వీడియోని చూడొచ్చు. వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది 20 to 30% మీకు ఇది అయితే రెజోనేట్ అవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. దూరంగా ఉన్న మీ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తున్నారా లేదా చూద్దామండి. ఎస్ అండి, మీరంటే ఆ వ్యక్తికి ఇష్టం ఉంది. అదేవిధంగా గతంలో ఏవో కొన్ని ఇష్యూస్ అయితే జరిగినాయండి. దాని మూలాన కొంచెం మిమ్మల్ని ఫేస్ చేయాలంటే తను కొంచెం ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తుంది. గతంలో ఎఫర్ట్స్ అయితే పెట్టున్నారండి. అది మీరైనా అవ్వచ్చు, తనైనా అవ్వచ్చు. మిమ్మల్ని అయితే గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు మిమ్మల్ని. ఏదో కొన్ని విషయాల మధ్య బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారండి. జగులవుతున్నారు కొన్ని ఇష్యూస్ మధ్య. అయితే ఈ ఎఫర్ట్స్ అయితే పెట్టున్నారు. ఏదో జరిగే టయానికి జరిగిద్ది అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. ఏదో తన ఫీలింగ్స్ని చెప్పలేకుండా ఉన్నారు, తన ఫీలింగ్స్ చెప్పలేకుండా ఉన్నారు. అదేవిధంగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి. మీ వైపు రావాలని మళ్ళీ చూస్తున్నారు. మీ వైపు రావాలని. ఇది పాజిటివ్ అండి, ఇది పాజిటివ్ రీడింగ్ అండి. ఈ రీడింగు మీకు నచ్చితే ఇది క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ రీడింగ్ని డెఫినెట్గా మీకైతే న్యాయం అనేది జరిగిద్దండి. ఓకేనా అండి? ఇప్పుడైతే పెండిలం రీడింగ్ కూడా చూద్దాం అనుకుంటున్నానండి. పెండిలం రీడింగ్ మీ వ్యక్తి మమ్మల్ని గమనిస్తున్నారా లేదా అనేది పెండిలం ద్వారా కూడా చూద్దామండి. ఈ కార్డ్స్ అయితే తీసి పక్కన పెడుతున్నాను.
పెండిలంని అడిగి తెలుసుకుందామండి. ఇది పెండిలం డౌజర్ అండి. దీని గురించి మీకు ఒకసారి చెప్పాను. ఇది దీన్ని పెండిలం డౌజర్ అంటారు. ఇక్కడ ఎస్ నో అనేవి మనం అడిగే క్వశ్చన్ని బట్టి ఇక్కడ ఎస్ కానీ నో కానీ వచ్చిద్ది. ఇక్కడ పాసిబిలిటీ అని వచ్చిద్ది, అది జరిగే అవకాశం ఉంది అన్నట్టుగా వస్తుంది. నెక్స్ట్ వస్తే మనం కనుక క్వశ్చన్ తప్పడిగితే చెక్ అని వస్తుంది. అదే విధంగా ఇక్కడ వీక్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ రాసులు కూడా ఉన్నాయండి. ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కొన్ని, ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ లెటర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని మంత్స్ ఉన్నాయండి. ఇక్కడ అన్ని మంత్స్ ఉన్నాయి. ఓకే అండి, పెండిలం రీడింగ్ని చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క వ్యక్తి వారిని గమనిస్తున్నారా? ప్లీజ్ యూనివర్స్ మాకు ఆన్సర్ ఇవ్వండి. మీ ఎనర్జీస్ని చూపించండి. ఎస్ అని వస్తుందండి. మిమ్మల్ని గమనిస్తున్నారంట, గమనిస్తున్నారు అని వచ్చిందండి. ఓకే, ఈ పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీకు గనక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అది మీ ముందుకు వచ్చిద్దండి.